హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించిన డబ్బులను రేపైతే పంపిణీ చేయనున్నారు. అయితే ఎవరైతే లబ్ధిదారులు రాజీవ్ యువ వికాసానికి ఎంపిక ఎంపికయ్యారో వారందరికీ ఈ అమౌంట్ అయితే జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్రంలో కొత్త పథకం రేపటి నుంచే అమలు చేయనున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రభుత్వం రేపటి నుంచి అమలు చేయనుంది. తొలి దశలో యాభై వేల రూపాయలు అలాగే లక్ష రుణాలకు ఎంపికైన లక్ష మందికి మంజూరు పత్రాలు అయితే అందజేయనున్నట్లు సమాచారం. ఆ తర్వాత దశల వారీగా నాలుగు లక్షల వరకు రుణాలు ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఈ నెల తొమ్మిది వరకు మంజూరు పత్రాల పంపిణీ, పది నుంచి పదిహేను వరకు లబ్ధిదారులకు ట్రైనింగ్ ఇవ్వనున్నట్లు సమాచారం. పదిహేను నుంచి యూనిట్లు గ్రౌండింగ్ కానున్నాయి. ఈ సంవత్సరం ఆరు వేల కోట్లతో మొత్తం ఐదు లక్షల మందికి ఈ స్కీమ్ ఈ స్కీమ్ని అయితే అమలు చేయనున్నట్లు సమాచారం. సో ఎవరైతే యాభై వేల కోసం అలాగే లక్ష రూపాయల కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళకైతే రేపు మంజూరు పత్రాలు అయితే అందచేయనున్నారు.